పాయింట్ కూడా ఏంటంటే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికల్లో 2 స్థానాల్లో ఓడిపోయారు. ఆ పార్టీ కేవలం ఒక సీట్ వచ్చింది. సరే, ఆయన ఎటుపక్క ఉన్నారో గెలిచిన ఆయన అనేది వేరే చర్చ. అయితే ఈసారి ఎట్లయినా సరే మనం చట్టసభల్లోకి అడుగు పెట్టాలి అని కోరుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీతో అయితే అది సాధ్యంగా అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. కాబట్టి కనీసం తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటే రాజకీయంగా చట్టసభల్లోకి వెళ్ళడానికి ఇదొక మంచి ప్లాట్ఫామ్ అవుతుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అనుకోవచ్చుగా.
అనుకోవచ్చు, తప్పులేదు. కానీ from Kapus point of view, కాపులు ఎమ్మెల్యేలు అవటము, ఎమ్మెల్సీలు అవటము, మంత్రులు అవటం అనేది ఫస్ట్ టైం ఏం కాదు. ఉప ముఖ్యమంత్రుల వరకు కాపులు ఆల్రెడీ అయ్యి ఉన్నారు, గతంలో వివిధ పార్టీలు అయ్యి ఉన్నారు. కాబట్టి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఇవన్నీ సాధించడంలో కొత్తదనం ఏముంది? పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఇంకేదైనా ఎక్స్ట్రా సాధించగలిగితే మీకు అడ్వాంటేజ్ వస్తుంది కానీ
దానికి బొలిశెట్టి గారు సమాధానం చెప్పాలి. బొలిశెట్టి గారు, సాంబశివరావు గారి ప్రశ్నకి మీ దగ్గర సమాధానం ఉందా? అదే విషయం, ఆ పాయింట్ దగ్గర అక్కడే ఉంది గొడవ అంతా కూడా.
అయితే మురళీకృష్ణ గారు కాదు, బిఫోర్ that కాదు, మీరు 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 బొలిశెట్టి గారి దగ్గరికి వెళ్ళే ముందు ఒక చిన్నది ఒక 30 సెకండ్స్.
సాంబశివరావు గారు, మీరు రైజ్ చేసిన పాయింటే కీలకం. మీరు రైజ్ చేసిన పాయింటే కీలకం. బొలిశెట్టి గారు సమాధానం చెప్పాలి దానికి. చెప్పండి చెప్పండి చెప్పండి.
బొలిశెట్టి గారు ఇందాక ఏమన్నారంటే మాట్లాడుతూ మాట్లాడుతూ రిటైర్డ్ పీపుల్ని ఎంకరేజ్ చేయడం ద్వారా ఏది ఒరగదని ఏదో మనం మాట్లాడారు. I think with due respect I totally disagree with that. Chandrababu Naidu గారికి 70 ఏళ్ళు దాటిని, ఇంకొకళ్ళకి 70 ఏళ్ళు దాటిని, ప్రధానమంత్రి గారికి దాటిని, మన దగ్గర ఉన్న వాళ్ళందరూ సీనియర్లే. ఇండియన్ కల్చర్లోనే సీనియారిటీకి ఏజ్కి మనం రెస్పెక్ట్ ఇస్తూ వాళ్ళ అనుభవాల్లో నుంచే మనం డిరైవ్ చేయాలి. కాబట్టి వాళ్ళు పాత వాళ్ళు కొత్త వాళ్ళు హరిరామ జోగయ్య గారినో లేదంటే ముద్రగడ గారినో ఉద్దేశించి మాట్లాడితే, అలా ఎవరిని గురించి మాట్లాడినా, చంద్రబాబు గారిని గురించి మాట్లాడినా కానీ I'm against that. వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మనం వాడుకుందాం, let's go beyond that.
Outdated అనో రాజకీయాల నుంచి తప్పుకున్న వాళ్ళనో.
వాళ్ళ ఎక్స్పీరియన్స్ తర్వాత మనం ఏం చేయాలో మనం మాట్లాడదాం అనొద్దు.
బొలిశెట్టి గారు మీ పాయింట్ మీద ఆయనకి అభ్యంతరాలు ఉన్నాయి.
No, I do not agree with that.
చెప్పండి Bolisetti గారు. Bolisetti గారు,
I do not agree with that.
Right అండి. ఎవరి అభిప్రాయాలు వారివి, నేను కాదనడం లేదు. నేను చందు సాంబశివరావు కూడా యాక్సెప్ట్ చేస్తాను. అయితే కాపులు ఉద్యమం చేయాల్సింది మొట్టమొదటి రిజర్వేషన్ అంటే చాలా సీరియస్ ఇష్యూ. ఇన్నాళ్ళు రాజకీయాల్లో, ప్రతి రాజకీయాల్లో, ప్రతి ఎన్నికల్లో వాడుకున్నది కాపుల రిజర్వేషన్. కాపుల రిజర్వేషన్ ఇదివరకు మిరియాల వెంకట్రావు గారు అడిగినప్పుడు కూడా కాపులకు ఇబ్బంది లేకుండా మిగతా రాష్ట్రాల్లో జరిగినట్టు ఆ 50% లిమిట్ కాకుండా దాన్ని పెంచి దాని ప్రకారంగా చెయ్యండి అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అదంతా కాదు.
బొలిశెట్టి గారు.